చూడండి చూడండి.
మా చూడండి
ఓకే మేడం, రండి రండి.
సార్.
Divyasri, Sumasri,
పట్టుకోమ్మా, పట్టుకోండి,
Spandana, come first.
ఇక్కడ చూడమ్మా,
Fifty four marks out of sixty.
ఇక్కడ చూడమ్మా,
అక్కడ చూడు, ఫోటో చూడు. నెక్స్ట్
ఇక్కడ చూడమ్మా మేడం, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ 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 చూడ,
Nikhita.
ఇక్కడ చూడమ్మా,
Rizwan, ninth class, sorry first year Rizwan. Divya,
ఇక్కడ చూడు
leadership, ninth class leadership బాగా చేస్తున్నారు. మహాలక్ష్మి.
సార్, క్లాప్స్ కొట్టండి. అదే మీకు కూడా కొట్టమనండి.
Parent committee, members of parent committee, our teachers, and thanks to special thanks to Scout Boys and their mentor, and thanks to all the staff who made this function a grand success, and thanks to all the kids who have come all the way and made this event very pleasant. We feel very happy to see kids, right?
So ఇంతకుముందు మోహన్ సారు మీరందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టండి అన్నాడు. అయినా నేను ఇప్పుడు కొట్టమనట్లేదు. Okay, thank you. మీకు అందరూ కూడా మీ యొక్క ప్రతిభను గుర్తించి ఇంకా మంచి మార్కులు తీసుకురావాలని ఆయన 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 మీకు మంచి మంచి మెడల్స్, గిఫ్ట్స్ తీసుకురావడం జరిగింది. ఆయనే గట్టిగా క్లాప్స్ కొట్టండి అని అడిగి కొట్టించుకోవాలి మా మీ దగ్గర కదా, అందుకే గట్టిగా క్లాప్స్ కొట్టాలి. గట్టి పరిపాలనలో భారతీయులందరూ కూడా వారి చెప్పు చేతుల్లో ఉన్నప్పుడు సహాయ నిరాకరణ ఉద్యమం కొనసాగుతుంది. ఏమనంటే మాకు స్వాతంత్రం కావాలి, మీరంతా కూడా మా దేశాన్ని విడిచి వెళ్ళిపోండి అట్లా అని చెప్పి భారతదేశం అంతా కూడా ఒక ఉప్పెనలాగా ఒక విప్లవము వచ్చింది. ఆ విప్లవ సందర్భంలో మన ఆజాద్ గారు అప్పుడు తన వయసు ఎంతరా అంటే సహాయ నిరాకరణ ఉద్యమం సమయంలో తన వయసు కేవలం పదహైదు సంవత్సరాలు మాత్రమే. ఆ పదహైదు సంవత్సరాల వయసులోనే అందరూ కూడా విద్యార్థులందరూ కూడా పాఠశాలలంతా కూడా వదిలేసి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. అలాంటి సందర్భంలో మన చంద్రశేఖర్ గారు అతన్ని చదువుతున్నటువంటి కళాశాల ముందరే మాకు స్వతంత్రం కావాలి అట్లా అని చెప్పి అక్కడే బైఠాయించి పెద్ద ఎత్తున అక్కడ ఇది చేయడం జరిగింది. సో అలా జరుగుతున్నటువంటి సమయంలో అతన్ని తీసుకొని వెళ్ళి కోర్టు ముందు హాజరుపరిచినారు ఆనాటి బ్రిటిష్ గవర్నమెంట్. కోర్టులో హాజరుపరిస్తే మెజిస్ట్రేటు నీ పేరేమి అని అడిగితే నా పేరు ఏమని చెప్పినారో తెలుసా? ఏమన్నాడు? ఆ స్వరాజ్. స్వరాజ్ అంటే ఫ్రీడమ్, మాకు ఫ్రీడమ్ కావాలి అని అన్నాడు. మీ తండ్రి పేరేమి అని అడిగితే భారతదేశం, నా తండ్రి పేరు భారతదేశం అన్నాడు. దానికి కోపించినటువంటి ఆ మెజిస్ట్రేట్ ఇతనికి పదహైదు రోజులు కఠిన కారాగార శిక్ష విధించండి, అదేవిధంగా పదహారు కొరడా దెబ్బలు వేయండి అటని చెప్పి అతనికి శిక్ష విధించడం జరుగుతుంది. అలా కొరడా దెబ్బలు తింటూ కూడా అతను ఏ మాత్రము కూడా ఇది కాకుండా సొమ్మసిల్లి పడిపోవడం అనేది జరుగుతుంది. సో అలాంటి ఎంతోమంది ప్రాణాలను వాళ్ళు అంటే స్వతంత్రం కోసం పణంగా పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత జైలు శిక్ష అనుభవించిన తర్వాత, జైలు శిక్ష నుంచి అనుభవించి బయట వచ్చిన తర్వాత నేను ఎప్పుడూ కూడా బ్రిటిష్ దొరలకు కానీ బ్రిటిష్ గవర్నమెంట్కి కానీ దొరకకుండా మన స్వతంత్ర కోసం పోరాడాలని అతను దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఆ దృఢంగా నిశ్చయించుకొని స్వాతంత్రం కోసం ఒక పెద్ద విప్లవాన్ని తీసుకురావడం అనేది జరిగింది. సో ఆ యొక్క విప్లవ సమక్షంలో భగత్ సింగ్ గారు అదే సమయంలో ఆనాటి బ్రిటిష్ పార్లమెంట్ మీద బాంబు దాడి చేశాడు. బాంబు దాడి చేస్తే బాంబు దాడి చేసినటువంటి భగత్ సింగ్ని ఉరి తీయండి అని చెప్పి బ్రిటిష్ గవర్నమెంట్ ఆదేశించింది. అలా ఆదేశించినప్పుడు ఈయన మన చంద్రశేఖర్ గారు ఎలాగైనా మన భగత్ సింగ్ని కాపాడుకోవాలని చెప్పి తన అనుచరులందరితో కలిపి ఒక అంటే ఎవరికీ తెలియనటువంటి ఒక రహస్య ప్రదేశంలో ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి మనం భగత్ సింగ్ని కాపాడుకోవాలని చెప్పి వారిలో వారు వాళ్ళ అనుచరులంతా కూడా మాట్లాడుకున్నటువంటి సందర్భంలో బ్రిటిష్ వారికి ఆ విషయం తెలిసి వాళ్ళందరినీ కూడా కాల్చి చంపేయండి అని చెప్పి ఆదేశించడం జరిగింది. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వారందరూ కూడా అక్కడికి చేరుకొని అందరినీ కూడా మట్టు పెట్టుతూ వస్తున్నటువంటి సందర్భంలో ఆజాద్ గారు ఎవరైతే వారిని చంపడానికి పంపించినారో దాదాపు అందరినీ కూడా హతమార్చి హతమార్చడం జరుగుతుంది. కానీ చివరిలో అతని తొడకి ఒక బుల్లెట్ గాయం అవుతుంది. బుల్లెట్ గాయం అవడం వల్ల అతను ఇంకా ఏమీ చేయలేక తన దగ్గర మిగిలింది లాస్ట్లో చివరిగా ఒకే ఒక తోట తోట మాత్రమే మిగిలి ఉంది. ఇంకా నేను చనిపోవడం ఖాయం. సో ఇలాంటి సందర్భంలో ఈ యొక్క బ్రిటిష్ వారి దగ్గర వారి చేతుల్లో చనిపోయేదానికంటే కూడా నా అంతటికి నేనే చనిపోవాలని చెప్పి ఆ తూటా తీసుకొని తనను తాను కాల్చుకొని చనిపోవడం అనేది జరుగుతుంది. ఆ విధంగా ఎంతో మంది మన నాయకులు మనకి స్వాతంత్రం తీసుకొని పెట్టడం అనేది జరిగింది. ఈరోజు వారి వారి యొక్క ప్రాణాలను అర్పించి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు మనము స్వేచ్ఛగా మన హక్కుల్ని మనము కాపాడుకుంటూ స్వేచ్ఛగా జీవిస్తున్నాము. అయితే ఇప్పుడు రాను రాను ఏమైపోతా ఉందంటే, ఓకే thank you మా, ఎందుకురా అంటే ఎండ ఎక్కువగా ఉంది. ఓకే, సో అదేవిధంగా మన సమావేశానికి హాజరైనటువంటి ఆ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, సో కొత్తగా ఎన్నికవడము, అదేవిధంగా కమిటీ మెంబర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా మన పాఠశాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో మున్ముందు కూడా పాఠశాలలో నిర్వహించేటువంటి ప్రతి ప్రోగ్రామ్కి మీరందరూ కూడా మీరందరూ కూడా విచ్చేసి ఘనంగా మన ప్రోగ్రామ్స్ అంతా కూడా సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you one and all. Thank you.
Sir sir ఒక నిమిషం. Tejesh found seventy rupees నానా. Give one round of applause for Tejesh. Honestly he has given money.
మా సెవెంటీ
Somebody lost seventy rupees.
ఎవరిదో అక్కడ సెవెంటీ రూపీస్ పడిపోయింది. Tejesh brought and gave that to us. ఎవరిదన్నా seventy పోతే come and collect from Mahitha ma'am.
That.
Not.
Sir, కొంతమంది కనిపించలేదు సార్.